మత్తయి సువార్త 9వ అధ్యాయము 20వ వచనం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 20వ వచనం. ఆ సమయమున ఇదిగో 12 సంవత్సరం నుండి రక్తస్రావము గల ఒక స్త్రీ. మార్కు సువార్త 9వ అధ్యాయము 20 నుండి 22 వచనాలు. నేను ఆయన పై వస్త్రమును మాత్రం ముడితే బాగుపడదనని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను. 22వ వచనం. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ, చెప్పండి, బాగుపడెను. ఎప్పుడు బాగుపడింది? 22వ వచనంలో ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపరచబడెను. ఆ గడియ నుండి, అదే క్షణము బాగైంది, అదే క్షణం. మార్కు సువార్త 5వ అధ్యాయము 27, 28 వచనాలు. మార్కు సువార్త 5వ అధ్యాయము 29వ వచనం చదువుతాను. మార్కు సువార్త 5:29. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములో నుండి బాధ నివారణ అయినదై గ్రహించుకొనెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను. మార్కు సువార్త 5వ అధ్యాయము 29వ వచనం. లూకా సువార్త 8వ అధ్యాయము, లూకా సువార్త 8వ అధ్యాయము 43వ వచనం చదువుదామండి. లూకా సువార్త 8వ అధ్యాయము 43వ వచనం, లూకా 8:43. అప్పుడు 12 ఏళ్ళు రక్తస్రావం గల ఒక స్త్రీ ఎవని చేతనైనను స్వస్థత నొందునదై ఆయన వెనుకకు వచ్చి ఆయన 44వ వచనం, ఆయన వస్త్రపు చెంగును ముట్టెను, ఆయన వస్త్రపు చెంగును ముట్టెను, వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. వెంటనే, ఆ గడియలోనే. మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో వెంటనే, లూకా సువార్తలో వెంటనే. కాబట్టి ఎప్పుడు స్వస్థతపరచబడింది అంటే ఆమె ముట్టుకున్న వెంటనే స్వస్థత వచ్చింది. 12 సంవత్సరాల నుండి అనారోగ్యంతో అన్ని ప్రయత్నాలు, అన్ని తిప్పలు పడింది. కానీ 12 ఏళ్ళు రాని స్వస్థత ఆయన్ను ముట్టుకున్న తర్వాత కొన్ని గంటలకు, కొన్ని రోజులకు కాదు, వెంటనే ఆ గడియలోనే. సోదరుడా సహోదరి, నీవు ఆయన తాకగలిగితే, నీవు ఆయన తాకగలిగితే అంతే. That is our course. మనం చేయాల్సింది ఏమిటంటే, మనము ఆయన్ను తాకగలిగితే, తాకగలుగుతామా లేదా అనేది నీ మీద ఆధారపడింది, నా మీద ఆధారపడింది. This is the truth, అంతే. 100% ట్రూత్ ఇది.
మళ్ళీ చెప్తున్నాను, నీ సమస్య ఏదైనా కావచ్చు, అది ఆర్థిక ఇబ్బంది కావచ్చు, లేదా కుటుంబ కలహాలు కావచ్చు, లేదా ఆ విధంగా అప్పుల బాధలు కావచ్చు, అనారోగ్యము కావచ్చు, వివాహాలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇళ్ళు కావచ్చు, అది ఏదైనా కావచ్చు. నీవు ఆయనను తాకగలిగితే that's all, జవాబు పొందుకుంటావు. నేను ఈరోజు చెప్పే మాట చాలా విలువైందండి. నా హృదయపూర్వకంగా నమ్మి చెప్తున్నాను, చాలా విలువైనది. ఇది మనం తెలుసుకుంటే మాత్రం చాలా విలువైనది. ఎందుకంటే ఇది నిజము, సత్యము. ఇది నా జీవితంలో పనిచేసింది కాబట్టి చెప్తున్నాను. అయ్యా, నేను నిన్ను తాకాలి. This is the only desire. అది ఒక్కటే నా ఆశ. ఏమిటంటే నేను నిన్ను తాకాలి ప్రభువా, ఏమైనా కానీ. ఏం చేయాలి? ఈ స్త్రీ మనకు నేర్పిస్తుంది ఏమని? ప్రయాణం ప్రారంభించాలి. It's painful, బాధ, వేదన, నొప్పి ఏమైనా కావచ్చు. అయ్యా నిన్ను తాకాలి. నాకు తెలుసు ఏమిటంటే ఈ స్త్రీ విన్నది ఏమని? ఆయనలో ఏముంది? స్వస్థత ఉంది. యేసును నేను వస్త్రపు చెంగును ముడితే చాలు, నేను బాగుపడతాను. నమ్ముతున్నారా? ఫస్ట్ సరే, తాకుతారో లేదు తర్వాత సంగతి. అట్లీస్ట్ నమ్ముతున్నారా? నమ్మే నీవు అలానే ఉండబాకు. ప్రయాణం ప్రారంభించి, ఈరోజు ప్రయాణం ప్రారంభించు. ఈ స్త్రీ మనకు నేర్పించే పాఠం, అన్ని తిప్పలు పడింది, స్వస్థత రాలేదు. యేసుని గురించి విన్నది, నమ్మింది, ప్రయాణం ప్రారంభించింది. ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, ఆటంకాలు దాటింది, ఆయన తాకగలిగింది. మళ్ళా చెప్తున్నాను, మనము చేయాల్సిన ఒకే పని ఆయన తాకడమే మన పని, అంతే. మనము తాకగలుగుతామా? That is question. మన వల్ల అవుతుందా?